వృషభ రాశి వారు ఈరోజు కార్తీక అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ అమావాస్య ఏంటంటే గనక సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మీరేంటంటే గనక జిల్లేడు చెట్టు దగ్గర ఇలా చేయండి. మీకుండే కష్టాలు పోవాలన్నా, బాధలు పోవాలన్నా, మీకు చక్కటి ఐశ్వర్యము, అలానే కాకుండా మంచి ఫలితాలు రావాలన్నా, ఆరోగ్యంగా మీరు ఉండాలన్నా సరేనండి, మీ సమస్త బాధల్ని పోగొట్టుకోవటానికి ఈ పరిహారం మీకు ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే మీరు చెబితే నమ్మరు, కానీ అంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. అస్సలు వదులుకోకుండా ఏం చేయండి అంటే గనక జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ రోజు అమావాస్య కాబట్టి ఏ సమయాలలోనే సరే జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే గనక మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే కొద్దిగన్ని ఆవాలను తీసుకెళ్ళండి. ఆవాల్లో అతీత శక్తి దాగుంటుంది. ఆవాలు చాలా పవిత్రంగా భావిస్తారు కాబట్టి ఆవాలను తీసుకెళ్లి మీకుండే కష్టాలు బాధలు చెప్పుకొని ఏంటంటే గనక జిల్లేడు చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏంటంటే గనక మీకు సమస్త బాధలు పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని మనకేంటంటే గనక మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. వృషభ రాశి వారు ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి చేకూరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. ఇది చేసిన తర్వాత మీకే తెలిసిపోతుంది. జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆ చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇక మీకుండే కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తుడిచిపెట్టుకుని పోయి మీరు ఖచ్చితంగా ఏంటంటే గనక మంచి స్థాయికి వెళ్ళగలుగుతారండి. ఇంకా.